వికసిత భారత సంకల్పయాత్ర ఉమ్మడి కడప జిల్లాలో ఘనంగా జరుగుతుంది. అందులో భాగంగా పులివెందుల మండలం కొత్తపల్లి గ్రామంలో ఈఓఆర్డీ అధ్యక్షతన వికసిత భారత సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని గ్రామస్తులు కేంద్ర ప్రభుత్వ లబ్ధిదారుల సమక్షంలో నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన పథకాలు తమ జీవితాలలో వెలుగులు నింపాయని వారు పేర్కొన్నారు. వ్యవసాయంతో మందుల పిచికారీ విధానం తెచ్చిన ప్రధానమంత్రికి వారు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టిన మీటింగ్లో హాజరు కావడం జరిగింది. మాకు ఆరోగ్యానికి సంబంధించి 5 లక్షల వరకు చికిత్స పొందేందుకు మాకు ఉచితంగా వైద్యం.
గ్రామీణ అవగాహన కల్పించేదానికోసమే ఈ నరేంద్ర మోడీ గారు పెట్టిన పథకాల గురించి వివరించేదానికే గ్రామ గ్రామాలు, పంచాయతీ పంచాయతీ తిరుగుతున్నాము. అలాగనే మోడీ గారు పెట్టిన పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు అయితేనేమి, గరీబ్ కళ్యాణ్ యోజన అయితేనేమి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇండ్ల గురించి అయితేనేమి, ప్రధానమంత్రి ఉజ్వల పథకం గ్యాస్ కనెక్షన్లు కానీ ఏదైనా కానీ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని.
2047వ సంవత్సరానికి అభివృద్ధి చెందిన మరియు స్వావలంబన చెందిన దేశంగా తయారు చేస్తాము.